ఈరోజు కలుగుతున్న సమస్యలను దృష్టించి భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా మరి చూస్తున్నారు ఒక విషయాన్ని. మరి షాలేము రాజన్న మల్లెపూలు గురించి ఆయన ఎగ్జాంపుల్గా ఒక ఎగ్జాంపుల్గా షాలేమన్న తన సంఘములో వారికి ప్రకటిస్తున్నప్పుడు బోధిస్తుంటే ఈరోజు ఈ యొక్క నీచ నికృష్ట దుర్మార్గులు మత ఉన్మాదముతో కరుడుగట్టకెళ్ళిన ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో లేరు, ఇక్కడే ఉన్నారు, మన దగ్గరే ఉన్నారు. గమనించి గుర్తించి దేశములో బోర్డర్లో మరి యేసు ప్రభు వారిని నమ్మిన వారు చాలామంది పోరాడుతూ ఉన్నారు. కానీ దేశం లోపల ఇలాంటి కరుడుగట్టకెళ్ళిన రాక్షసులు ఉన్నారు. వారు ఎవరయ్యా అంటే లలిత్ కుమారు, బోకరన్ లలిత్ కుమారు, రాధా మనోహర దాసు, మరి కరుణాకర సుగుణ, అమర ప్రసాదు, ఇలాంటి నీచ నికృష్ట వ్యక్తులు. మరి ఈరోజు చూస్తున్నాము. ఒక వచనాన్ని మీ దృష్టికి తీసుకొస్తాను. పరిశుద్ధ గ్రంథములో ఉన్న మాట అంటే ప్రామాణికమైన మాకు బైబిల్ గ్రంథం, పరిశుద్ధ గ్రంథం ఏం చెప్పింది, ఏం మాట్లాడాడు దేవుడు? ఒక మాట గమనించండి. ఈరోజు యేసు ప్రభు వారు ఆయన ఫస్ట్ వాక్యానికి ముందు మరి ఉపమానము చెప్పేవాడు. ఉపమానము చెప్పకుండా ఆయన వారికి వాక్యాన్ని బోధించేవాడు కాదు. మార్కు సువార్త నాలుగవ అధ్యాయము ముప్పై మూడవ వచనము ముప్పై నాలుగవ వచనములో ఎలా రాయబడి ఉంది. ఆయన ఉపమానము చెప్పిన తర్వాత వాక్యము బోధించేవాడు. ఉపమానము లేకుండా ఆయన వారికి వాక్యాన్ని బోధించలేదు. ఇది పరిశుద్ధ గ్రంథము వాక్యం ఇచ్చిన సాక్ష్యం. ఈ నేపథ్యములోనే చర్చికి వచ్చేవాళ్ళు అందరూ ఒకే విశ్వాసం కలిగిన వారు కారు. మరి యేసు ప్రభువు దగ్గరకు వచ్చేవారు, మందిరానికి వచ్చేవారు, దేవుని ఆలయానికి వచ్చేవారు అందరూ ఒకే కొలతలో ఉన్నవారు కారు. యేసు ప్రభు దగ్గరికి వచ్చేవాళ్ళు ఆయన దేవుడని నమ్మి వచ్చేవాళ్ళు ఉంటారు. మరి ఆయా ప్రాంతాల వలన మరి కొద్దిగా యేసు ప్రభు వారు చేసిన ఆ కార్యాలను బట్టి ఇని వచ్చేవాళ్ళు ఉంటారు. ఈ యొక్క నేపథ్యంలోనే శాలేమన్న వారికి ఎగ్జాంపుల్గా ఎగ్జాంపుల్గా మల్లెపూలు గురించి ప్రస్తావించాడు. ఈరోజు మల్లెపూలు గురించి మా హిందువ స్త్రీలను మాట్లాడాడు, మల్లెపూలు పెట్టుకుంటే బజారోళ్ళు అన్నాడు. ఇలాగా రకరకాలుగా ఇప్పుడు స్త్రీలు, హిందువ స్త్రీలు మరి ముస్లిం స్త్రీలనా హిందువులనా అనేది శాలేమన్న ప్రస్తావించాల. ఒక ఎగ్జాంపుల్గా, ఒక ఉదాహరణగా దాన్ని ప్రస్తావించాడు. పూలు అనేది చర్చిల్లో పెట్టుకొని వస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అక్కడ శాలేమన్న చెప్పిందేంటి? యేసు ప్రభు వారు ఉపమానము లేకుండా ఆయన వాక్యాన్ని బోధించలేదు. ఫస్ట్ యేసు ప్రభు వారు వచ్చిన ప్రజలందరికీ చాలా అర్థం కావటానికి ఫస్ట్ ఒక ఉపమానం రీతిగా వారికి బోధించేవాడు. ఈ నేపథ్యంలోనే శాలేమన్న కూడా చర్చికి వస్తున్న వారికి ఫస్ట్ ఒక ఎగ్జాంపుల్, ఒక ఉపమానాన్ని ప్రజలకి ఎలా చెబితే అర్థమవుతుంది అనే ఆ యొక్క ఎగ్జాంపుల్ తీసుకొని మల్లెపూలని కొంచెం ప్రస్తావించారు. అది మల్లెపూలు పెట్టుకున్న వారందరూ కూడా బజారు వల్ల అనల్లా రకరకాల వాళ్ళు వస్తారు. తన సౌరత్వం ఇచ్చి సంపాదించుకున్న ఆ సంఘాన్ని కాయటానికి యావత్తు మందని మీద అధ్యక్షుడిగా నిర్మించిన ఆ దేవుడు ఇచ్చిన ఆ మందని కాయటానికి జాగ్రత్తగా చూసుకోవాలి. సంఘ కాపరులుగా మా బాధ్యత. ఈ నేపథ్యంలోనే దైవ సేవకులు పూలు ప్రస్తావన పూలు ప్రస్తావన ఎందుకు తెచ్చాడు? ఎవరో ఒక పెద్ద ఆయన చెప్పాడు. ఆ పెద్ద పెద్ద ఆయన చెప్పిన దాన్ని ఒక ఎగ్జాంపుల్గా, ఉపమానముగా ప్రజలకి తెలియజేశాడు. దీనిలో తప్పుందా? శాలేమన్న ఎందుకు క్షమాపణ చెప్పాలి? ఇలా చెప్పుకుంటూ పోతే ఇంతవరకు అందించాను. ఇక నేను చెప్పాల్సింది, నేను మాట్లాడాల్సింది కొన్ని మాటలు ఉన్నాయి. మరి స్త్రీలు మా హిందువుల స్త్రీలను ఇలాగన్నారు ఇలాగన్నారని చెప్ప తెగ ఇదైపోతున్నారు కదా. ఎవరెవరు? కృష్ణకుమారి, తర్వాత మరి జర్నలిస్టు ఆ ప్రియా సోదరి, ఏమమ్మా ప్రియా సోదరి జర్నలిస్టు గారు ఒకప్పుడు కొన్ని సంవత్సరాల కింద పోయిన రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మరి భయంకరమైన ఒక ఘటన జరిగింది మణిపూరు. మణిపూరు ఘటనలో స్త్రీలని నగ్నంగా వస్త్రాలు ఒంటి మీద లేకుండా ఊరేగిచ్చారు. వాళ్ళ స్త్రీలు గారా? మరి జర్నలిస్ట్గా ఉన్న ప్రియా సోదరి, మరి అప్పుడు ఎక్కడికి వెళ్ళావు? అప్పుడు ఎక్కడికి వెళ్ళావు? రెండు వేల ఇరవై నాలుగులో మణిపూరులో స్త్రీలని నగ్నంగా ఊరేగించారు. వాళ్ళ స్త్రీలు గారా? మల్లెపూలు గురించి తెగ ఊరక మల్లెపూలని ఎగ్జాంపుల్గా, ఉదాహరణగా, ఉపమాన రీతిగా శాలేమన్న చెప్తే మా హిందువుల మనోభావాలు దెబ్బతీస్తున్నారు, మరి పూలు పెట్టుకున్న వాళ్ళందరూ కూడా బజారు వాళ్ళు అంటున్నాడు శాలేం పాస్టరు, క్షమాపణ చెప్పాలి. ఎందుకు చెప్పాలి?